హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కొబ్బరి పాలతోటి కొన్ని రకాల కూరగాయలను వేసి కుక్కర్లో 10-10 నిమిషాల్లో చాలా సులభంగా కొబ్బరి పులావ్ని చేసి చూపిస్తున్నానండి. ముందుగా పూర్తి కొబ్బరికాయని ఒకటి తీసుకుంటున్నాను. డీప్ ఫ్రిడ్జ్లో 2-3 గంటల సేపు ఉంచి ఆ తర్వాత రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు వాటర్లో ఉంచి వెనకాల ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ని తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కొబ్బరి పాలని మిక్సీ చేసుకోవాలి. మెత్తటి పల్చటి క్లాత్లో ఈ విధంగా వడగొట్టుకుని ఒక గిన్నెలోకి కొలిచి తీసుకోవాలి. నేను 2 గ్లాసుల బియ్యంతో చేస్తున్నానండి. 2 గ్లాసుల బియ్యానికి 2 గ్లాసుల కొబ్బరి పాలు, 1 గ్లాసు వాటర్ కొలత కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు బియ్యాన్ని కూడా ఒక అరగంట సేపు నానబెట్టుకున్నట్లయితే పులావు పొడి పొడిగా ఉడుకుతుంది. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. సోనా మసూరి రైస్ తోటైతే 4 గ్లాసుల కొలతగా తీసుకోవాలి. మిక్సీ జార్లోకి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చిని ఈ విధంగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీల్ మేకర్ని ఒక కప్పు వరకు తీసుకుంటున్నానండి. వీటిని వేడి నీళ్లల్లో ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని అందులోకి 2 పెద్ద స్పూనులతోటి పెరుగు వేసుకుని ఒక అర స్పూను పసుపు, కొద్దిగా సాల్టు, మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని ఎటువంటి గడ్డలు లేకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న మీల్ మేకర్ని ఎటువంటి వాటరు లేకుండా పిండి వేసుకోవాలి. మీల్ మేకర్ని ఈ విధంగా పెరుగులో ఒక 10 నిమిషాల సేపు ఉంచినట్లయితే పెరుగుకి మీల్ మేకర్ పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని కుక్కర్ వేడైన తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి నూనె ఇలా వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి వేడైన తర్వాత ఇందులోకి హోల్ స్పైసెస్ అన్నిటిని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక నిమిషం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. నేను ఇక్కడ 3 ఉల్లిపాయల్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ కలర్ మారాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి.
ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మీడియం సైజు బంగాళదుంప ఒకటి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక చిన్న క్యారెట్ తరుగుని వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకుని కూడా వేసుకుని ఒక నిమిషం కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే కూరగాయలు లేకుండా ఉత్తి కొబ్బరి పాలతోటైనా పులావ్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. కూరగాయ ముక్కలు వేయడం వల్ల తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న మీల్ మేకర్ని వేసుకోవాలి. ఇలా మీల్ మేకర్ని డైరెక్ట్గా కాకుండా పెరుగులో ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకుని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మూత పెట్టుకుని ఈ కూరగాయ ముక్కలన్నీ బాగా మగ్గే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికించిన అవసరం లేదండి, పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పాలని ఒకసారి కలుపుకుని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుని కొబ్బరి పాలు బాగా మరిగే వరకు కలుపుతూ మరిగించుకోవాలి. ఈ విధంగా పాలు మరుగుతుండగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా అడుగు నుంచి కలుపుకోవాలి. లేదంటే సాల్ట్ మధ్య మధ్యలో కలవకుండా ఉంటుందండి. ఈ విధంగా కలుపుకుని మరికొంచెం సేపు మరుగుతుండగా కుక్కర్ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. బియ్యం వేసిన వెంటనే కుక్కర్ మూత పెట్టకుండా కొద్దిగా మరుగుతుండగా కుక్కర్ మూత పెట్టుకుంటే ఫ్లేవర్ అంతా బియ్యానికి అంటుకుని చాలా బాగుంటుందండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక విజిల్ రానివ్వాలి. అదే సోనా మసూరి రైస్ అయితే 2 విజిల్స్ రానివ్వాలండి. చూసారు కదా, చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను ఎంత పొడి పొడిగా వచ్చిందో. చాలా టేస్టీగా ఉంటుందండి, కమ్మగా చాలా బాగుంటుంది. మన ఛానల్లో మష్రూమ్ దమ్ బిర్యానీ కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రైతాతో కానీ లేదంటే ఎటువంటి గ్రేవీ కూరలతోటైనా తినచ్చు, చాలా బాగుంటుంది. Thanks for watching. Bye.